హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నేను ఒక సింపుల్ డిజైన్ వేస్తున్నా. ముందుగా దానికి కావాల్సిన బీడ్స్ చూపిస్తా. ఈ విధంగా ఒకటి flower bead, medium size bead సింపుల్ది, zari thread, cotton thread. ముందుగానే నేను దారాలు ఇట్లా 180 దారాలు ఇట్లా ముందే తయారు చేసి పెట్టుకున్న సిల్క్ థ్రెడ్స్, ఒకటి సీజర్. ముందుగానే రెండు సూదులకి ఇలా కాటన్ థ్రెడ్ 8 పోగులు ఎక్కించుకున్న, జరీ థ్రెడ్ 4 పోగులు ఎక్కించుకున్న సూదికి ముందుగా ఈ విధంగా. ఈ చీర మొత్తం పింక్ అండ్ బ్లూ కలర్లో కాంబినేషన్లో ఉంది, అందుకే పింక్ కలర్ థ్రెడ్ తీసుకున్న, కాటన్ థ్రెడ్. ముందుగా నిడిల్లోకి ఒక flower bead, medium size bead ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకొని చీర అంచు కుచ్చుకోవాలి. ఇట్లా ఈ విధంగా. ఈ విధంగా ముందుగానే flower bead, medium size bead ఇట్లా ఈ విధంగా ఎక్కించుకోవాలి నిడిల్లోకి. ఇలా ఎక్కించుకున్నాక మనకు థ్రెడ్ ఎంత కావాలో అంత చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా తర్వాత ఇప్పుడు కుచ్చులు కట్టుకోవాలి. ఈ విధంగా బ్లూ కలర్ కుచ్చులు కడుతున్నా. 2-3 గొంతులు వేసుకుంటే గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా కుచ్చులు. ఈ విధంగా లెంత్ చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ పింక్ దారం కనిపించలేకుండా ఇట్లా మధ్యలోకి ఈ విధంగా పెడితే పింక్ దారం బయటికి కనిపించకుండా కవర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు జరీ థ్రెడ్ తోటి నాటేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా 2-3 సార్లు వేసుకుంటే ఊడిపోదు కుచ్చు. ఇప్పుడు లెంత్ చూసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా లెంత్ మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చూసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు ఇంకో కుచ్చు వేస్తున్నా. ముందుగా ఫ్లవర్ బీడు, మీడియం సైజ్ బీడు ఇలా సూదిలో ఎక్కించుకోవాలి. తర్వాత ఇట్లా చీర అంచు కుచ్చుకోవాలి. ఈ విధంగా ఎంత కావాలో అంత లెంత్ చూసి కట్ చేసుకోవాలి దారం. లెంత్ చూసి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చులు కట్టుకోవాలి. ఇప్పుడు పింక్ కలర్ కుచ్చు కడుతున్నా. లెంత్ చూసుకొని కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా 1, 2, 3, 3 ఇలా గట్టి ముళ్ళు వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుందన్నమాట కుచ్చు. ఈ విధంగా వేసుకోవాలి నాటు. మళ్ళా ఇప్పుడు లెంత్ చూసి కట్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది కుచ్చులు. మీకు ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. ఫైనల్గా డిజైన్ ఏ విధంగా వచ్చిందో చూపిస్తా. ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా డిజైన్ ఈ విధంగా ఉందన్నమాట, చూడండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి.